లగ్నాధిపతి యొక్క అష్టవర్గులో 1, 2, 3 బిందువులు వచ్చిన రాశిలో శని సంచారం వల్ల మానసిక ఆందోళనలు, కష్టాలు ఎక్కువ కలుగుతాయి. 5 బిందువులు వచ్చిన రాశిలో శుభ సంచారం వల్ల మహాసుఖం పొందుతాడు. సర్వాష్టక వర్గులో 11వ స్థానం బిందువులు 12వ స్థానంలోని బిందువుల కంటే ఎక్కువ ఉండాలి. 12వ స్థానం కంటే లగ్నంలోని బిందువులు ఎక్కువ ఉంటే జాతకుడు మహాధనవంతుడు, భోగభాగ్యాలు అనుభవిస్తాడు, మంచి ఆరోగ్యవంతుడు అవుతాడు. సూర్యాష్టక వర్గులో 9వ స్థానంలో బిందువు శూన్యమైతే పినతండ్రి వలన జాతకునికి, జాతకుని యొక్క తండ్రికి ఇబ్బందులు, కష్ట నష్టాలు కలుగుతాయి. చంద్రలగ్నం శరీరం, లగ్నం ప్రాణం కనుక ఈ రెండింటిని బాగుగా పరిశీలించి నాడీ అంశ ఫలితాలని మనం చెప్పవలసి ఉంటుంది. చంద్రాష్టక వర్గులో లగ్నాధిపతికి వచ్చిన బిందువులను అనుసరించి దశా ఫలితాలు జరుగుతాయి. అధిక బిందువులు ఉన్న రాశిలో గ్రహాల యొక్క అంతర్దశ ఫలితాలు శుభకరంగా ఉంటాయి. అదే హీన బిందువులు ఉన్న రాశిలోని గ్రహం యొక్క అంతర్దశ ఫలితాలు చాలా హీనంగా ఉంటాయి. రవి అష్టకవర్గులో నవమ స్థానంలో సోద్య బిందువులను 27 చేత భాగించగా వచ్చిన శేష నక్షత్రమునందు చంద్రుడు, శని భగవానుడు, అంగారకుడు కలిసినప్పుడు పితృదేవుల యొక్క మారకం కలుగుతుంది. శని నవాంశలో లగ్నమందున్నచో గోచార రీత్యా శని జన్మ లగ్నంలోకి వచ్చినప్పుడు జాతకుడు సద్గుణవంతుడు, దాన ధర్మాలు చేయవాడు అయినప్పటికీ కూడా శత్రుబాధలు, కష్టాలు అధికంగా కలుగుతూ ఉంటాయి. ఇది నేను చెప్పాలనుకున్న విషయం. ఏంటంటే వీడియోలు పెద్దవవుతున్నాయని చాలామంది ఇబ్బంది పడుతున్నారు, అంచేత షార్ట్ రూపంలో పెడుతున్నాను. దయచేసి మన ఛానల్ని ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.